tenali పట్టణంలో అభివృద్ధి పనులు కుంటుపడుతున్నాయని, టెండర్లు పిలిచి నెలలు దాటుతున్నా పనులు ప్రారంభం కావడం లేదని, కనీసం కౌన్సిలర్లు చెప్పిన ప్రజా సమస్యల్ని కూడా పరిష్కరించరా అంటూ పలువురు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు అధికారులపై అసహనం వ్యక్తం చేశారు. మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశాన్ని శుక్రవారం కౌన్సిల్ హాల్లో నిర్వహించారు.
మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం శుక్రవారం సాయంత్రం 3 గంటలకు మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో జరిగింది. సమావేశానికి చైర్పర్సన్ తాడిబోయిన రాధిక అధ్యక్షత వహించారు. సమావేశం ప్రారంభించి అజెండాలోని 5 అంశాలు చదివి ఆమోదించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ 25వ వార్డు కౌన్సిలర్ తాడిబోయిన రామయ్య లేచి పినపాడు పార్కులో ఎన్నికల కోడ్ రాక ముందు ప్రారంభించిన పనులు ఎందుకు ఆపేశారని ప్రశ్నించారు. పని ఎంతో అత్యవసరమని చెప్పినా ఎందుకు చేయటం లేదని అసహనం వ్యక్తం చేశారు. tenali పురపాలక సంఘ పరిధిలో ఇంజనీరింగ్ విభాగంలో జరుగుతున్న జాప్యం వల్ల అభివృద్ధి కుంటుపడుతుందని ఆరోపించారు. సకాలంలో బిల్లులు రూపొందించడం లేదనే ఆరోపణ ఉన్నట్లు కూడా ఆయన తెలియజేశారు. కాంట్రాక్టర్లు, ఇంజనీరింగ్ అధికారులతో పలుమార్లు సమీక్ష జరిపామని, 67 ఫైల్స్ పెండింగ్లో ఉన్నట్లు తెలిసిందని కమిషనర్ బండి శేషన్న ఈ సందర్భంగా తెలిపారు. కొద్ది రోజుల్లో ఇంజనీరింగ్ విభాగంలో పూర్తి మార్పులు తెస్తామని హామీ ఇచ్చారు. కబేళా వంతెన వద్ద ఉన్న పడమర కాలువకు ఫెన్సింగ్ లేకపోవటం వలన అనేక మంది దానిలో పడి ప్రమాదాలకు గురవుతున్నారని, ఫెన్సింగ్ ఏర్పాటు చేసేందుకు 3 లక్షలు 15 నెలల క్రితం మున్సిపాలిటీ మంజూరు చేసిందని, కానీ నేటికి పనులు ప్రారంభం కాలేదని 22వ వార్డు కౌన్సిలర్ షేక్ దుబాయ్ బాబు తెలిపారు. చంద్రావూరు తోట గేటు వద్ద వర్షాకాలంలో నీరు నిలిచిపోతుందని, అక్కడ రోడ్డు ఏర్పాటు చేయాలని గతంలో కోరటం జరిగిందని 13వ వార్డు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ కుర్రా సుజాత తెలిపారు. ఇంజనీరింగ్ అధికారులు పూర్తిగా రోడ్డు వేయకుండా సగమే వేశారని, దీనివల్ల ఉపయోగం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. గత కమిషనర్ 10 లక్షలే రోడ్డుకు కేటాయించడం వల్ల సగం రోడ్డు వేయటం జరిగిందని ఇన్ఛార్జి ఈఈ ఆకుల శ్రీనివాసరావు తెలిపారు. మిగిలిన రోడ్డు వేసే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. 4వ వార్డు, 26వ వార్డుల్లో కల్వర్టు నిర్మాణాలకు టెండర్లు పిలిచినా నేటికి పనులు ప్రారంభించలేదని కౌన్సిలర్లు అడుసుమల్లి వెంకటేశ్వరరావు, షేక్ ఇస్మాయిల్ తెలిపారు. పనులు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. tenali పట్టణంలో రక్షిత మంచినీటి పథకం చాలా అస్తవ్యస్తంగా ఉందని, కుళాయి కనెక్షన్లు ఉన్న కొందరికి నీరు రావటం లేదని 17వ వార్డు టీడీపీ కౌన్సిలర్ అన్నం పిన్నారావు తెలిపారు. పూర్తిగా ప్రక్షాళన చేయాలని కోరారు. కౌన్సిలర్లు తెలియజేసిన అంశాలు నోట్ చేసుకోవడం జరిగిందని, అన్నింటినీ పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని కమిషనర్ హామీ ఇచ్చారు. అనంతరం సమావేశాన్ని ముగించారు. సమావేశంలో వైస్ చైర్మన్లు మాలేపాటి హరిప్రసాద్, అత్తోట నాగవేణి, పలువురు కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున సాధారణ సమావేశం ఈ షాపులు లీజుకు వస్తానా ఈ నెలలో కోర ఉన్నా కూడా మీటింగ్ పెడతాం జరిగింది. ఈ 5 అంశాలు ఆమోదించడం జరిగింది. అలానే ప్రజల్లో కూడా మేము ఈ నెల మార్చి 8వ తారీఖు నుంచి కోడ్ అయిపోయింది కాబట్టి మార్చి 8వ ఇక తర్వాత నుంచి ఇంక వార్డులోకి శానిటేషన్ మీద కానివ్వండి, అభివృద్ధిలో పనులు ఏదైనా సరే ఇక పాల్గొని ఉంటామని మేము కానీ మా మున్సిపల్ అధికారులు కానీ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకొని దాన్ని వెంటనే పరిష్కరిస్తామని, అలానే కొన్ని వార్డుల్లో వర్కులు కూడా చేయాల్సినవి ఉన్నాయి కాబట్టి తప్పకుండా.